నమస్తే, welcome to Suman TV. TDP Janasena పొత్తులో సీట్ల సర్దుబాటుపై దాదాపు క్లారిటీ వచ్చేసింది. నిన్న ఒక్కరోజే Pawan Kalyan, chandrababu రెండు దఫాలుగా సమావేశమయ్యారు. ప్రధానంగా సీట్లకు సంబంధించి వారి మధ్య చర్చ జరిగింది. ఈ మేరకు ఇరు పార్టీలకు ఆమోదయోగ్యం అయిపోయినట్టు కూడా వార్తలు వస్తున్నాయి. మరి ఏం జరగబోతుంది, ఎన్ని సీట్లు janasena కేటాయించారు, మరి ఎంపీ సీట్ల సంగతి ఏంటి, వీటిపై మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Suman TV news chief editor Keshav గారు. సార్ నమస్తే సార్.
నమస్తే గౌతమ్.
సార్, ఒకే రోజు రెండుసార్లు Pawan Kalyan chandrababuని కలవడం వెనక ఏం జరుగుంటుందంటారు?
అంటే ఫస్ట్ నుంచి కూడా అనుకున్నదే, ఇక్కడ నంబర్ ఫిక్స్ చేయడం అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. కాకపోతే ఈ మధ్య జరిగినటువంటి పరిణామాలు, గత 2 వారాల నుంచి ఒక 3 వారాలు, అంటే సంక్రాంతి నుంచి ఇప్పటివరకు జరిగినటువంటి పరిణామాలు కనుక చూస్తే janasena పార్టీకి కొంత అనుకూలత మరింత ఎక్కువైంది అనేటువంటి సంకేతాలు రావడం, అలానే తెలుగుదేశం పార్టీ కూడా సీట్ల కేటాయింపు విషయంలో పట్టు విడుపులతో వెళ్ళాలనేటువంటి ఆలోచనతో ముందుకెళ్ళడం. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా అధికారంలోకి రావాలనేది ఒకటే ఏకైక లక్ష్యం, వైసీపీని ఎలా అయినా కానీ గద్దె దింపాలనేటువంటి ఆలోచనతో రెండు పార్టీలు నడుస్తున్నటువంటి తరుణంలో సీట్ల విషయం అనేది గతంలో కూడా chandrababu నాయుడు గారితో పొత్తు అనగానే, తెలుగుదేశం పార్టీతో పొత్తు అనగానే వాళ్ళకి సీట్లు ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ బీఫారాలు వేరే వాళ్ళకి ఇస్తారు, ఇట్లాంటి ప్రచారాన్ని కూడా అవతల పక్షం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇద్దరు ఒక అండర్స్టాండింగ్తో కలిసికట్టుగా ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నారనేది చాలా స్పష్టంగా కనిపిస్తున్నటువంటి సంకేతం.
అవును,
మొన్నటి వరకు 24 సీట్లు 25 సీట్లు అన్నారు. ఇప్పుడు ఆ నంబర్ కొంచెం కొంచెం పెరుగుతా వస్తున్నటువంటి పరిస్థితి ఆల్రెడీ మనం చూసాం.
పెరుగుతూ వస్తుంది.
హరిరామ జోగయ్య గారు కాపు సంక్షేమ సేన తరపున 60 సీట్లు లిస్ట్ రిలీజ్ చేశారు. ఇవాళ కూడా ఒక లెటర్ రిలీజ్ చేశారు ఆయన. జనాభా దామాషా ప్రకారం సీట్ల కేటాయింపులు జరగాలి, పార్టీల వారీగా పార్టీల్లో కూడా అంతర్గతంగా కూడా జరగాల్సినటువంటి అవసరం ఉంది, ఇట్లాంటి అంశాలన్నింటిని కూడా ప్రస్తావిస్తున్నారు. సో Pawan Kalyan మీద కూడా ఎన్ని సీట్లకి ఒప్పుకుంటే గౌరవప్రదమైనటువంటి స్థానం అవుతుంది అనేటువంటి ఒత్తిడి విపరీతంగా ఉన్నటువంటి మాట వాస్తవం.
కరెక్ట్.
అందుకనే ఇద్దరు 2 దఫాలుగా భేటీ అయ్యారు. ఆల్రెడీ 4వ తారీఖు వరకు విరామం ఇచ్చి chandrababu నాయుడు గారు హైదరాబాద్లో కసరత్తు చేసి మొత్తానికి ఒక ఫైనల్ తుది రూపురేఖలతో వస్తారు, 1-2 రోజులు అనౌన్స్మెంట్ చేస్తారు అనుకున్నారు. బట్ అది అనుకున్నట్టుగా జరగలేదు. దానికి రెండు ప్రధానమైనటువంటి అంశాలు. రెండోది, ఒకటి నంబర్ ఎంత అనేది ఫిక్స్ చేయడం అయితే, ఇంకోటి మూడో పక్షం వస్తుందా రావట్లేదా అనే ఒక అయోమయం ఉంది ఇప్పటికి కూడా.
ఎస్, అవును.
ఢిల్లీ పర్యటనకి వెళ్తారు, ఢిల్లీ అమిత్ షా తెలంగాణ పర్యటన సమయంలోనే దీనికి సంబంధించి ఒక చర్చ జరిగే అవకాశం ఉందని ఇవన్నీ భావించారు. బట్ అవన్నీ కూడా పోస్ట్పోన్ అయినటువంటి పరిస్థితి. అక్కడ బీహార్లో సంక్షోభం, జార్ఖండ్లో సంక్షోభం, ఆల్రెడీ చండీగఢ్ ఇష్యూ వచ్చి ఢిల్లీలో కూర్చున్నటువంటి పరిస్థితి, ఈ బిజీలో కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా బిజీగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఒక స్పష్టమైనటువంటి నంబర్ విషయంలో ఇద్దరు నాయకులు కూడా ఒక క్లారిటీకి వచ్చినట్టుగా 40 నుంచి 45 స్థానాల పైన చర్చలు నడుస్తున్నట్టుగా ఒక సమాచారం ఉంది. తెలుగుదేశం పార్టీ వైపు నుంచి చూస్తే కనుక 31 నుంచి 33 స్థానాలు ఇచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయనేది ఒకటి నడుస్తుంది.
యా.
అయితే Pawan Kalyan ఒకటే ఒక మాట ఇది చెప్తున్నాడు, పదే పదే చెప్తున్నటువంటి మాట ఏంటంటే ఆయన పైన కూడా ఒత్తిడి ఉంది కాబట్టి ఆ పరిస్థితుల్ని గమనించి నిర్ణయం తీసుకుందాం అనేటువంటి విషయాన్ని అయితే చంద్రబాబు నాయుడు గారి క్లారిటీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. బహుశా ఇంకొక 2-3 రోజుల్లో దీనిపైన స్పష్టత రావచ్చు.
యా. కానీ సార్, ఇప్పుడు టీడీపీ అనుకుంటున్నట్టు 30+ కావచ్చు, janasena అనుకుంటున్నట్టు 40 పాయింట్స్ కావచ్చు. సార్, ఈ 40 సీట్లు 30 సీట్ల మధ్య జనసేనకి ఎన్ని వస్తే బెటర్ అని మీరు అనుకుంటున్నారు?
అంటే మనం అనుకునే దానికంటే కూడా వాళ్ళ బలాలు ఇప్పుడు క్షేత్రస్థాయిలో మనం చూసినప్పుడు జనసేన పార్టీకి గతంలో వచ్చినటువంటి లెక్కలు అంచనాలు చూస్తే ప్రజారాజ్యం పార్టీ గెలిచినటువంటి స్థానాలు 18 స్థానాలు, 2 స్థానాలు తెలంగాణలో మినహాయిస్తే 16 స్థానాలు ఆంధ్రప్రదేశ్లో, అంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ పరిధిలో ఉన్న నియోజకవర్గాల్లో గెలిచినటువంటి పరిస్థితి. రెండో స్థానంలో ఉన్నటువంటి నియోజకవర్గాలు అలానే గెలిచే అవకాశాన్ని ప్రభావితం చేసినటువంటి నియోజకవర్గాలు లెక్కదీస్తే కనుక 34, 35 స్థానాలు అక్కడ కనిపిస్తున్నాయి. అంటే ఆ కోటా ప్రకారం చూసినా కానీ దగ్గర దగ్గర 60 సీట్లలో బలమైనటువంటి సామాజిక వర్గ బలం కావచ్చు, Chiranjeevi కుటుంబానికి సంబంధించినటువంటి పట్టు కావచ్చు ఉంది అని మనం భావించడానికి అవకాశం ఉంది.
అవును
సో జనసేన పార్టీ గత ఎన్నికల్లో పోటీ చేసినటువంటి దాన్ని చూస్తే 10,000 పైన ఓట్లు సాధించి ఒక 10% పైన ఓటు షేర్ దక్కించుకుని ఈ నియోజకవర్గాల లెక్కలు ఇవన్నీ వేసి చూస్తే ఒక 60 సీట్లు కనిపిస్తున్నాయి.
అవును.
కాబట్టి ఆటోమేటిక్గా ఈరోజు బలం ఎంత అనేది అప్రస్తుతం. ఇది ఎలక్షన్స్ ముందర మొన్నటి వరకు ఉన్నటువంటి పరిస్థితి. ఈ లాస్ట్ 2-3 వారాల్లో జరిగినటువంటి పరిణామాలు, జనసేన పార్టీలో చేరుతున్నటువంటి నేతలు, చేరికలపైన ఆసక్తి చూపిస్తున్నటువంటి నేతలు, ఇవి ఈ జాబితా అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని చూసినప్పుడు ఖచ్చితంగా Pawan Kalyan ప్రత్యామ్నాయ ఎజెండాగా అంటే ఒక 20 సీట్లు 30 సీట్లకో కన్ఫైన్ అవుతారనుకునేటువంటి Pawan Kalyan ఖచ్చితంగా ఒక 10 నుంచి 15 సీట్లు ఎక్కువ ఆశించడానికి అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్తో ఉన్నటువంటి వర్గాలు కానీ, ఉన్నటువంటి వ్యక్తులు కానీ, నాయకులు కానీ గౌరవప్రదమైనటువంటి స్థానం అంటే అది అని కోరేటువంటి పరిస్థితి ఉంది. ఓవరాల్గా ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈక్వేషన్, ఒకవేళ బీజేపీ కూడా పొత్తులోకి కనుక వస్తే అవి ఇవి కలిపి ఒక 40 నుంచి 50 స్థానాల మధ్యలో తెలుగుదేశం వదులుకోక తప్పని పరిస్థితి అయితే కనిపిస్తుంది.
కానీ ఒక్క విషయం ఇప్పుడు మనం చూస్తున్నాం, కానీ గతంలో పరిణామాలు చూసుకుంటే Pawan Kalyan నుంచి వచ్చిన ఒకే ఒక్క డైలాగు, మనం కూడా కొన్ని మెజారిటీ స్థానాలు గెలవాలి, అప్పుడే మనం శాసించగలము, లేదా పవన్ అభిమానులుగానే జనసేన కార్యకర్తలు అనుకున్నట్టు పవన్ని సీఎం చేయాలంటే మనం కూడా కొన్ని స్థానాలు గెలవాలని. సరే, ఈ నెంబర్ల గేమ్ ఏం డిక్టేట్ చేస్తుందంటారు?
అంటే ఒకటి ఇక్కడ క్లారిటీ, పవన్ కళ్యాణ్కి ఒక క్లారిటీ ఉంది. ఇప్పుడు ఎవరు ఎన్ని అవాకులు చవాకులు మాట్లాడినా కానీ ఇప్పుడు ఆయన అనుకున్నటువంటి ఐడియాలజీ, ఆయన నిర్దేశించుకునేటువంటి విధానం ఆయన డిసైడ్ చేసుకోవాలి. నువ్వు నేను చెప్తే ఆయన దాన్ని మార్చుకుని వెళ్తే కనుక లీడర్ అవ్వరు కదా. అందుకని ఆయనకు ఒక క్లారిటీ ఉంది, ఒకే ఒక క్లారిటీ. ఆ క్లారిటీ ఏంటంటే ఎన్ని సీట్లు తీసుకున్నా 100కి 100% రిజల్ట్ ఉండాలి.
అంటే ఇప్పుడు ఒక 50 సీట్లలో పోటీ చేసి 20 సీట్లు గెలిచి మేము 20 గెలిచామని చెప్పుకోవడం పవన్ కళ్యాణ్కి ఇష్టం లేదు.
Yes, correct.
ఒకవేళ అయితే 20 సీట్లు తీసుకుని 20కి 20 గెలిచి చూపిస్తాను నేను అనేటువంటి మాట చెప్తున్నారు.
Correct sir.
ఆ తర్వాత ఇప్పుడు జరిగినటువంటి పరిణామాల్లో వరుసగా వస్తున్నటువంటి ఇతర పార్టీల నుంచి వస్తున్న నాయకులు కావచ్చు, ఆల్రెడీ రీయాక్టివేట్ అవుతున్నటువంటి నాయకులు కావచ్చు, పవన్ కళ్యాణ్తో కలిసి పయనించాలని ఆసక్తి చూపిస్తున్నటువంటి నాయకులు కావచ్చు, వీళ్ళందరినీ కలుపుకొని చూసేటువంటి క్రమంలో సామాజిక వర్గాల పరంగా వస్తున్నటువంటి ఒత్తిడి కావచ్చు, వీటన్నిటిని చూసేటువంటి క్రమంలో ఆయన ఒక నంబర్ అయితే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయానికి వచ్చారు. అందుకనే 40-45 సీట్ల మధ్య డిస్కషన్స్ జరుగుతున్నట్టుగా సమాచారం. తెలుగుదేశం పార్టీ దానికి తగ్గట్టుగా వదులుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆల్రెడీ బలమైన పార్టీ, దాదాపు 140 నియోజకవర్గాలకి ఇన్ఛార్జీలు పెట్టి ఈ 4 ఏళ్లుగా పోరాటాలు చేసినటువంటి పార్టీ.
Correct.
మహా అయితే ఒక 25-30 చోట్ల అనుకుంటే సరైన ఇన్ఛార్జీలు లేరు, అవి నియమిస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్తూ వచ్చారు. సో అంత బలంగా వెళ్ళినటువంటి పార్టీ ఈరోజు గెలుపు లక్ష్యం కోసం మళ్ళీ ఆ స్థానాన్ని తన పరిధిని కుదించుకోవడం అనేది సాధ్యమయ్యేటువంటి విషయం కాదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా జగన్మోహన్ రెడ్డిని ఓడించాలన్నా, వైసీపీ వేసేటువంటి ఎత్తుగడల్ని అరికట్టాలన్నా కానీ ఇద్దరు ఎక్కడో దగ్గర త్యాగాలు చేయాల్సినటువంటి అవసరం ఉందనే ఒక కన్క్లూజన్కి అయితే వచ్చారు. ఆ క్రమంలోనే ఒక నిర్ణయం అన్నమాట, ఈ స్థానాల్లో పోటీ చేస్తే బెటర్. ఇప్పుడు ఆ అసెంబ్లీ స్థానాల్లోనే ఇద్దరికి పట్టుదల ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది.
అవును.
ఎందుకంటే రెండు పార్టీలు కూడా ప్రాంతీయంగా నిలదొక్కువాలని ఆశిస్తున్నటువంటి పార్టీలు. ఒకవేళ బీజేపీ కనుక ఇన్వాల్వ్ అయితే అసెంబ్లీ స్థానాల కంటే లోక్సభ స్థానాలు ఎక్కువ ఇస్తానికో లేదా లోక్సభ స్థానాలపైన ఎక్కువ మొగ్గు చూపించే విధంగా ఒత్తిడి తీసుకురావడానికో అవకాశం ఉండొచ్చు.
ఎస్.
సో జనసేన టీడీపీకి ఫస్ట్ ఇష్యూ సెటిల్ అయితే బహుశా మూడో పక్షం ఎంటర్ అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి.
యా, ఆ మూడో పక్షం గురించే మాట్లాడుతుంది. ఎందుకంటే ఇప్పటికే జనసేన అండ్ బీజేపీ రెండు పొత్తులో ఉన్న సందర్భంలో మరి ఈ మూడు ట్రయాంగిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయా?
ఖచ్చితంగా మూడు పార్టీలు కలిసి వెళ్ళేటువంటి స్కోప్ ఎక్కువ కనిపిస్తుంది ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో.
ఓకే.
ఒకవేళ బీజేపీ కనుక విడిగా పోటీ చేస్తే అప్పుడు పరిస్థితి వేరేగా ఉండొచ్చు. బీజేపీకి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పర్సంటేజ్ కానీ పట్టు కానీ చాలా తక్కువ శాతం. అది గెలుపుని డిసైడ్ చేసే అవకాశాలు ఉన్నటువంటి నియోజకవర్గాలు చాలా తక్కువ. 1-2 నియోజకవర్గాల్లో ప్రభావం చూపొచ్చేమో కానీ మిగతా అన్ని చోట్ల కూడా 3 నుంచి 4 వేల లోపే ఓట్లు పరిమితం అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి బీజేపీకి.
రైట్.
అందుకని బీజేపీ తన గౌరవాన్ని కాపాడుకునేటువంటి క్రమంలో కూడా పొత్తుకి వెళ్ళేటువంటి ఆలోచన ఉంది. అయితే కేంద్రంలో మేమే అధికారంలోకి వస్తామనేటువంటి ధీమా ఉండడం వలన రాష్ట్రంలో ఏ పార్టీ వచ్చినా కానీ మా భుజం వేయడానికి రెడీగా ఉంటారు, భుజం కాయడానికి రెడీగా ఉంటారు అనేటువంటి అభిప్రాయం ఉండడం వలన ముందు ఎన్నికల ముందు కలవాలా, ఎన్నికల తర్వాత కలవాలనేది ఒకటే మీమాంస.
యా.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి పొత్తుకు వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. ఆయన ఫస్ట్ నుంచి మేము ఒక్కలమే వెళ్తాం అనేటువంటి మాట చెబుతూ ఉన్నారు, దానికి తగ్గట్టుగా ఆయన కసరత్తు ఆయన చేస్తూ ఉన్నారు. ఎన్ని గెలిచినా కానీ మేము మీకు మద్దతు ఇస్తామని ఇంటర్నల్గా ఒక మాట కూడా ఇచ్చారనే ప్రచారం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ జనసేన కానీ బాహాటంగా చేస్తున్నటువంటి ప్రకటనలు ఏంటంటే కలిసి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటే కనుక మేము బీజేపీకి మద్దతు ఇస్తామనండి, ఎవరు వచ్చినా బీజేపీకి మద్దతు అనేటువంటి.
రైట్.
కాబట్టి బీజేపీ కడుపులో చల్ల కదలకుండా ఏం కావాలో కోరుకొని అంతే ఏం కావాలో కోరుకుని దానికి తగ్గట్టుగా వ్యూహ ప్రతివ్యూహాలు చేయడానికి మాత్రం అవకాశం ఉంది.
<laughs> గేమ్ చూస్తుంది, నెంబర్ గేమ్. <laughs> రైట్.
ఇక్కడ బాధ్యత అంతా వీళ్ళిద్దరి మీదే ఉంది. Pawan Kalyan సాటిస్ఫైడ్ ఫిగర్ వచ్చే వరకు Pawan Kalyan ఈ వాయిదా పరంపర అనేది కంటిన్యూ చేస్తూనే ఉంటారు.
ఆ సాటిస్ఫైడ్ ఫిగర్ ఒక నంబర్ అంటే మనం అనుకునే దాని ప్రకారం చూస్తే కనుక 40 సీట్ల దగ్గర అనేటువంటిది ఒకవేళ నిలబడేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి 40 సీట్లు janasena పార్టీ కనుక కేటాయిస్తే సమస్య పెద్దగా జటిలం కాకుండా ఈజీగా మూవ్ ఆన్ అవడానికి అవకాశం ఉండేటువంటి పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. ప్లస్ ఇది కన్ఫర్మ్ అయితే Pawan Kalyan బీజేపీతో జరపాల్సినటువంటి రాయబారం బాధ్యత కూడా ఇంకా చాలా ముఖ్యమైనటువంటి బాధ్యత ఉంది. Plus Telugu Desam Janasena party నాయకులు అందరూ కూడా ఫెయిర్ ఎలక్షన్స్ జరగాలంటే బీజేపీని తమ పక్షాన్ని ఉంచుకోవాలని భావిస్తున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా ఉంది.
Right right sir.
కాబట్టి నంబర్ ఫిక్స్ అయితే ఈ నెక్స్ట్ లెవెల్ స్టెప్స్ అన్నీ కూడా మూవ్ ఆన్ అయ్యేట్టు స్కోప్ అయితే కనిపిస్తుంది.
Right sir, thank you. Right, Janasena TDP పొత్తులో భాగంగా 30 నుంచి 40 స్థానాల్లో మొత్తానికైతే అభ్యర్థుల లెక్కలైతే రెండు పార్టీలు సిద్ధం చేసుకున్న పరిస్థితి. నిన్న మీటింగ్ ఉద్దేశం కూడా అదే. దాదాపు సిద్ధమైన ప్లాట్ఫామ్తో మరి బీజేపీ వచ్చి జాయిన్ కాబోతుందా లేదా, ఒకవేళ జాయిన్ అయినా కూడా అసెంబ్లీ స్థానాలకు సంబంధించి బీజేపీకి పెద్దగా నెంబర్స్ ఇచ్చే అవకాశాలు, అంటే ఎక్కువ సీట్లు పోటీ చేసే అవకాశం లేదు. ఏదేమైనా ఆ గెలుపు బాధ్యతను భుజాన వేసుకున్నాయి అటు జనసేన టీడీపీ. దీని తర్వాత జరిగే పరిణామాల్లో బీజేపీ కలిసే అవకాశాలు మాత్రం స్పష్టంగా ఉన్నాయి. Thank you.